అందరికీ నమస్కారం. Welcome to Kamareddy properties. మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ 111 గజాల సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఈ యొక్క ప్రాపర్టీ 10 ఇయర్స్ అవుతుంది కన్స్ట్రక్ట్ చేసి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి ఈ యొక్క ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ఇంటర్నేషనల్ హోటల్ అలాగే మన ఎక్స్ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారి ఇంటి దగ్గర ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీ విశిష్టత ఏంటంటే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా హాల్, ఇదంతా హాల్ ఏరియా. హాల్ మంచి విశాలంగా ఉంది. అలాగే రీసెంట్గా కలర్ వేసిర్రు ఇంటి ఓనర్ గారు. ఆ వెయిటింగ్ హాల్ ఉంది దీంట్లో. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ యొక్క master bedroom with attached bathroom. ఇదంతా కూడా చాలా నీట్గా ఉంది. ఫుల్ వెంటిలేషన్ ఉంది ఇల్లంతా కూడా. ఇది ఈ యొక్క ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి నాకు కాల్ చేయండి. ఇదంతా కూడా ఓపెన్ కిచెన్ ఏరియా, ఇదంతా ఓపెన్ కిచెన్ ఉంది. అలాగే దేవుని గుడి కూడా దీంట్లో ఉంది. ఇప్పుడు మనం మళ్ళీ హాల్లోకి ఎంటర్ అయినాం. అట్ the same time అక్కడ వెయిటింగ్ హాల్ కూడా ఉంది చూడండి, గమనించవచ్చు మీరు. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ యొక్క ప్రాపర్టీ ఇండివిజువల్గా ఉంది. అలాగే బోర్ కూడా ఉంది, దీనికి సపరేట్ బోర్ ఉంది, మంచి స్వీట్ వాటర్ ఉంది. మీరు గమనించవచ్చు హిల్ అంతా కూడా ఫుల్ ఆఫ్ వెంటిలేషన్ ఉంది. ఇది మనకి సెకండ్ వాష్రూమ్ ఇది. ఈ మరిన్ని ప్రాపర్టీస్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి దయచేసి అందరు కూడా. మీకు ఇంకా ఈ ప్రాపర్టీ కోసం మరిన్ని వివరాల కోసం నా నంబర్కి కాల్ చేయండి. Thank you అందరికీ.